Telugu క్యాలెండర్లో మొదటి రోజుని ఉగాదిగా తెలుగువారు అత్యంత ఘనంగా జరుపుకుంటారు. బ్రహ్మ సృష్టిని మొదలుపెట్టిన రోజు యుగానికి ఆది ఉగాదిగా భావించి చైత్రమాసం పాడ్యమి రోజుని తెలుగువారంతా గొప్పగా జరుపుకుంటారు. హిందువులు జరుపుకునే అన్ని పండుగలు చాంద్రమానాన్ని ప్రమాణంగా స్వీకరించి జరుపుకునేవే, ఒక్క మకర సంక్రాంతి మినహా. ఈ నేపథ్యంలో మనసుకు అధిపతి అయిన చాంద్రమానాన్ని అనుసరించి ప్రకృతిలో మార్పు కారణంగా జరుపుకునే మొదటి పండుగ ఉగాది. ఉగాది అనగానే అందరి మదిలో ముందుగా మెదిలేది ఉగాది పచ్చడి. ఈ రోజున గొప్పతనం అంతా ఉగాది పచ్చడి అంటే వేప పువ్వు పచ్చడిలోనే ఉంటుంది. షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేసే ఉగాది పచ్చడికి ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. అదే సమయంలో ఆరోగ్యపరంగానూ అంతే ఉన్నత స్థానాన్ని కలిగి ఉంది. ఉగాది పచ్చడిని తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు అనేకమని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఉగాది ఋతు సంబంధ పండుగ కనుక తప్పనిసరిగా వేప పువ్వు పచ్చడిని తింటారు. కొత్త సహస్రాబ్దికి ప్రారంభ శుభసూచకంగా భావించే ఉగాది నుంచి ఏడాది పొడవునా ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను, ఆనంద విషాదాలను సమన్వయంతో సానుకూల దృక్పథంతో స్వీకరించాలని తెలియజేసేదే ఉగాది పచ్చడి. షడ్రుచుల కలయిక వేప పువ్వు పచ్చడి. ఈ షడ్రుచుల పచ్చడిని తినడం వెనుక జీవితసారం గోచరిస్తుంది. ఈ పచ్చడి మధురం, ఆమ్లం, కటు, కషాయ, లవణం, తిక్త రుచులు మిళితమై ఉంటాయి. తీపి సుఖ సంతోషాలను, పులుపు బాధలను, వగరు బంధాలను, ఇలా ప్రతి ఒక్క పదార్థం శరీరానికి ప్రకృతికి మధ్య బంధాన్ని తెలియజేస్తుంది. ఆరు రుచులు ఆరు భావాలకు ప్రతీకగా నిలుస్తాయి. జీవితంలో ఎదురయ్యే సంతోషం, దుఃఖం, కోపం, భయం, విసుగు, సంభ్రమం సమ్మేళనం. ఆరు రుచులు ఆరు రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వేప పువ్వు మేలు పలు విధాలుగా ఉంటుంది. వేప పువ్వు చలువ చేస్తుంది. కొత్త బెల్లం ఆకలిని పెంచుతుంది. చింతపండు కఫవాతాన్ని పోగొడుతుంది. మిరియపు పొడి శరీరంలో క్రిముల్ని నాశనం చేస్తుంది. మామిడి శరీరాన్ని వెచ్చగా ఉంచడంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉప్పు మన జీర్ణశక్తిని పెంచి ఆరోగ్యంగా ఉంచుతుంది.